హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Varun Car Bazaar. మన ఆఫీస్ లొకేషన్ హైదరాబాద్ లో ఉప్పల్ పక్కన మేడిపల్లి, పిల్లర్ నెంబర్ 96 దగ్గర మా ఆఫీస్ లొకేషన్ ఉంటుంది. డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ లో పోయి వరుణ్ కార్ బజార్ అని టైప్ చేయండి, మీకు లొకేషన్ అయితే రావడం జరుగుతుంది. ఎవ్రీ సండే లాగానే ఈ సండే కూడా ఆల్ కార్ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సారీ, నాకు కొంచెం లేట్ అయింది. ఎవ్రీ వీడియో మనది ఫ్రైడేకి అప్లోడ్ అవుతుంది, కొంచెం లేట్ అయింది. నిన్న ఈ రోజు కస్టమర్లు ఎక్కువ ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను, అందుకే లేట్ గా అప్లోడ్ అవుతుంది. మీరు డైరెక్ట్ ఎవ్రీ సండే వీడియో చేసినా చేయకుండా డైరెక్ట్ వచ్చేయచ్చు మీరు. అండ్ మన కస్టమర్స్, మన సబ్స్క్రైబర్ గురించి లక్కీ డ్రాలో కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాను. అవి మన బ్రాండ్కు తగ్గట్టుగానే మంచి బ్రాండ్ గిఫ్ట్ తీసుకొచ్చాను. అది మూడు ఫ్రిడ్జ్లు, డబల్ డోరీ మూడు ఫ్రిడ్జ్లు, అది కూడా ఎల్జీ శాంసంగ్ కంపెనీ. దాని వర్త్ ఒక ఫ్రిడ్జ్ వచ్చేసి నియర్లీ 30,000 దాకా వర్త్ ఉంటుంది. మొత్తం ఐదు గిఫ్ట్లు, దానిలో మూడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి, రెండు గ్రీజర్లు. గ్రీజర్లు కూడా హైయర్ కంపెనీ గ్రీజర్ తీసుకురావడం జరిగింది. మన న్యూ ఇయర్, క్రిస్మస్, సంక్రాంతికి ఈ గిఫ్ట్లు మొత్తం దీని గురించి తీసుకొచ్చాను గిఫ్ట్స్ అనేటివి. ఈ గిఫ్ట్ అనేది సంక్రాంతిలో మీకు లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఎవరైతే లక్కీ డ్రాలో మెంబర్స్ వెళ్తారో, అది కూడా లైవ్ రూపంలో ఎవరైతే లక్కీ డ్రాస్ వెళ్తారో వాళ్ళకి ఇమీడియట్ అప్పుడే లైవ్ లో కాల్ చేసి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు టైం లేదు కాబట్టి పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేను దాని గురించి. మన మెయిన్ కాన్సెప్ట్ కార్లు కాబట్టి కార్లలోకి వెళ్ళిపోదాం. ఇది లక్కీ డ్రా మొత్తం రేపు సపరేట్ వీడియో ఇస్తాం, దానిలో చూసుకోండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ వెహికల్ పోలో నుంచి స్టార్ట్ చేద్దాం. పోలో కంఫర్ట్ లైన్ 2016 లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17 లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్, కేవలం రీడింగ్ వచ్చేసి 56,000 కిలోమీటర్ తిరిగింది. డాక్టర్ వెహికల్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,20,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. మీరు రండి, కస్టమర్ తో మాట్లాడి ప్రైస్ ఇంకా తక్కువ చేపిస్తాను. నెక్స్ట్ వెహికల్, మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Ertiga VDI 2019 smart hybrid vehicle, diesel variant లో తీసుకొచ్చాను. డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. 1.5 ఇంజిన్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 1.5 ఇంజన్ ఉన్నది. కేవలం 80,000 కిలోమీటర్స్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, సింగిల్ ఓనర్ వెహికల్. 80,000 కిలోమీటర్స్ దాకా షోరూమ్ ట్రాక్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా అవైలబుల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ గా 10,50,000 అన్నారు, కానీ ఫైనల్ ప్రైస్ రేపు సండే ఆఫర్ ప్రైస్ కూడా చెప్పిస్తాను. 9,50,000కే ఈ వెహికల్ వచ్చేస్తుంది. ఆ గిఫ్ట్ చెప్పాను కదా, రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఎవరైతే రేపు మార్నింగ్ నుంచి బుకింగ్ చేస్తారో ఆ గిఫ్ట్స్ అనేవి రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది మీకు. ఈ కార్ వచ్చేసి WagonR VXI 2017 vehicle. Insurance కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. సారీ, వెహికల్ బుక్ అయిపోయింది, ఇంతకు ముందే బుక్ అయిపోయింది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి సెలెరియో ZXI 2018 vehicle, కేవలం 60,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,20,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ నెగోషియబుల్ ఉంది. టాప్ ఎండ్ వెహికల్ అన్న, ZXI vehicle, automatic, చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్, మన నెక్స్ట్ వెహికల్ వచ్చేసి i20 Asta, top end vehicle అన్న. వెహికల్ కి steering controls, auto climate control, AC, mag wheels అన్ని టాప్ ఎండ్ ఫీచర్స్ తోటి రావడం జరుగుతుంది బండి. డీజిల్ వేరియంట్, డీజిల్ లో మంచి మైలేజ్ వస్తుంది మీకు. 1,10,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ ఉంది. చాలా హైలైట్ ఉంది ఇంజన్ అయితే, చాలా పర్ఫెక్ట్ ఉంది బండి. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేసి Swift VXI 2023 vehicle, four cylinder vehicle. ఇప్పుడు వచ్చేటి కొత్త బండ్లన్నీ త్రీ సిలిండర్ వెహికల్, ఇది four cylinder vehicle. 23 vehicle, కేవలం 34,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పారు కస్టమర్ గారు. ప్రైస్ వచ్చేసి కస్టమర్ 6,55,000 అంటున్నారు, కానీ సండే ఆఫర్ 6,20,000కి వచ్చేస్తుంది. ఫైనల్ ప్రైస్ అది 6.20. నెక్స్ట్ వెహికల్. ఈ కార్ వచ్చేసి Honda Amaze 2013 diesel vehicle, కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,20,000 అంటున్నారు, కానీ ఈ సండే ఆఫర్లో 2,90,000కి ఈ వెహికల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వెహికల్. ఈ కార్ వచ్చేసి Swift VDI 2017 vehicle, 1 lakh kilometers తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 అంటారు, 4,90,000కి వచ్చేస్తుంది వెహికల్. ఈ కార్ వచ్చేసి Swift VDI diesel vehicle, 2016 vehicle, కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,70,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా స్లైట్ గా నెగోషియబుల్ అవుతుంది. మీరు రండి, మాట్లాడి ఇంకా తక్కువ చేపిస్తాను. లైటింగ్ డిమ్ అవుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా చేపిస్తాను వీడియో. ఈ కార్ వచ్చేసి Swift Dzire VXI 2017 vehicle, కేవలం 37,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. సింగిల్ ఓనర్ బండి, ఇంకా షోరూమ్ టైర్ల మీద ఉంది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,40,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో 5,10,000కి వచ్చేస్తుంది మీకు వెహికల్. షోరూమ్ పీస్ ఉంది బండి. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire VXI 2019 vehicle, 89,000 kilometer తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,35,000 అంటున్నారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 5 లక్షలకి వెహికల్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం స్లైట్ గా మాట్లాడి తక్కువ చేపిస్తాను. జీరో డౌన్ పేమెంట్ మీద వచ్చేస్తుంది వెహికల్ ఇది. ఈ కార్ వచ్చేసి WagonR petrol plus CNG vehicle, 2022 vehicle, కేవలం 73,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. ఈ సండే ఆఫర్ చాలా చీప్ ఉందన్న, చాలా తక్కువ ప్రైస్. కస్టమర్ కి అర్జెంట్ ఉంది, డైరెక్ట్ 60,000 ప్రైస్ డ్రాప్ చేశారు 4,90,000కి. మీరు ఎక్కడ పోయినా ఇంత క్వాలిటీ వెహికల్ 4,90,000 దొరకదు. ఫైనల్ ప్రైస్ 4,90,000. నెక్స్ట్ వెహికల్. ఈ కార్ వచ్చేసి Swift Dzire 2013 petrol variant, కేవలం 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,60,000 అంటున్నారు. ఈ సండే ఆఫర్లో 3,30,000కి వచ్చేసింది మీకు. ఈ వెహికల్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో హైలైన్. వెహికల్ కి air bag, steering controls, auto climate control AC, అన్ని ఫీచర్స్, టాప్ ఎండ్ ఫీచర్స్ అయితే రావడం జరుగుతుంది. 1,10,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అని చెప్పారు కస్టమర్ గారు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,50,000 అన్నారు, కానీ మీకు సండే ఆఫర్లా 2,20,000కే మంచి బండి 2,20,000కి వచ్చేస్తుంది మీకు. చాలా బాగుంది అన్న అవుట్లుక్, మంచి పాష్గా ఉన్నది వెహికల్ అయితే. ఈ కార్ వచ్చేసి Ertiga VXI 2021 vehicle, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,80,000 అంటున్నారు, కానీ ఫిక్స్ అమౌంట్ కాదు, మీరు రండి, మాట్లాడి తక్కువ చేపిస్తాను. ఈ వెహికల్ కి 7 లక్షల దాకా ఫైనాన్స్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మహీంద్రా కేయూవీ 100. ఈ వెహికల్ బుక్ అయిపోయింది అన్న. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి టాటా పంచ్ వెహికల్. ఇది 2023 vehicle, కేవలం రీడింగ్ 48,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ బండి, చాలా క్వాలిటీ ఉన్న వెహికల్. ఈ సండే ఆఫర్లో 5,10,000కే మీకు వెహికల్ వచ్చేస్తుంది ఇది. 5,10,000కే వెహికల్. Next vehicle.
ఈ వెహికల్ వచ్చేసి WagonR LXI, 2012 manufacturing అయింది, 13లో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి వెహికల్. సిఎన్జిలో 25 పైన మైలేజ్ వస్తుంది మీకు. 91,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,35,000 అన్నారు, కానీ మీకు 2,20,000కి ఈ సండే ఆఫర్ ఇచ్చి పెట్టేస్తుంది వెహికల్కి. వెహికల్కి ఫైనాన్స్ కూడా చేయొచ్చు. ఒక 1,60,000, 1,70,000 దాకా ఫైనాన్స్ చేయొచ్చు. నెక్స్ట్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి WagonR VXI automatic vehicle, 2017 vehicle. కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 3,70,000 అంటారు. ఈ కార్ వచ్చేసి grand i10 sports optional, 2013లో manufacturing అయింది, 14లో రిజిస్ట్రేషన్ అయింది, 2029 వరకు వ్యాలిడిటీ ఉన్నది. డీజిల్ వెహికల్, కేవలం 89,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,95,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా మాట్లాడి తక్కువ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్ మీద వెహికల్ ఇవ్వచ్చు, సిబిల్ ఉంటే. ఈ కార్ వచ్చేసి Swift VDI, 2016 vehicle, diesel variant. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,85,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా మాట్లాడి తక్కువ అయిపోవచ్చు. ఈ కార్ వచ్చేసి స్విఫ్ట్ ZDI, 2013లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లో రిజిస్ట్రేషన్ అయింది, 85,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,95,000 అంటున్నారు. ఈ సండే ఆఫర్లో 3,70,000కి వచ్చేస్తుంది మీకు వెహికల్. ఈ కార్ వచ్చేసి వోక్స్ వేగన్ వెంటో, 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 15లో రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు వ్యాలిడిటీ ఉంది. కేవలం 80,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,30,000 అంటారు. మాట్లాడి తక్కువ ఏపీ చెప్పొచ్చు. జీరో డౌన్ పేమెంట్ మీద కూడా ఇవ్వచ్చు వెహికల్ ఇది. ఈ కార్ వచ్చేసి గ్రాండ్ i10 Asta, 2015లో, 2015 vehicle, 2030 వరకు వ్యాలిడిటీ ఉన్నది. వెహికల్ కి air bag, steering controls, top end features అన్నీ వస్తాయి. కేవలం 90,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 4,30,000 అంటారు. మాట్లాడి తక్కువ చేయొచ్చు. జీరో డౌన్ పేమెంట్ మీద వేయచ్చు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా 14-15. ఈ వెహికల్ కూడా బుక్ అయిపోయింది, రేపు డెలివరీ. నెక్స్ట్ వెహికల్. ఈ కార్ వచ్చేసి Nissan Micra automatic vehicle, 2017లో manufacturing అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,55,000 అంటున్నారు. 3,20,000కి ఇప్పిస్తాను. కేవలం 56,000 కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ రీడింగ్. ఆటోమేటిక్ లా 3,20,000. చాలా మంచి వెహికల్ అన్న. ఓ రెండు లెఫ్ట్ సైడ్ డోర్లు డెంట్లు ఉన్నాయి, అది ఒక్కటి చేయించుకోండి. చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఓకేనా? ఈ వెహికల్ వచ్చేసి Swift VDI, 2018 vehicle, diesel vehicle. కేవలం 90,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 5,80,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు. మీరు ఒకవేళ సండేకి రండి, 5,30,000కి మాట్లాడతా. టైప్ 3 వెహికల్, డీజిల్ దొరకవు ఈ వెహికల్. డీజిల్ టైప్ 3లా వచ్చి తీసుకోండి, చాలా బాగుంది వెహికల్. ఈ కార్ వచ్చేసి 13-14 వెహికల్. ఈ కార్ కూడా బుక్ అయిపోయింది, రేపు డెలివరీ. అన్ని ఫుల్ బిజీ ఉండే నిన్న, ఈ రోజు ఆల్మోస్ట్ అన్ని బుక్ అయినాయి సగం కార్లు పైన. ఈ కార్ వచ్చేసి 2011 Swift VXI, 2011 vehicle. కేవలం 71,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,25,000 అంటారు, కానీ సండే ఆఫర్ 2 ల్యాక్స్కి వెహికల్ వచ్చేస్తుంది.
ఈ కార్ వచ్చేసి క్విడ్ క్లైంబర్ వెహికల్, కేవలం 51,000 కిలోమీటర్స్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చి 4,10,000 అంటారు. 380కి సండే ఆఫర్లో వచ్చేస్తుంది. ఈ కార్ వచ్చేసి 2016 Swift Dzire taxi plate అన్న. కస్టమర్ 2,60,000 కావాలంటున్నారు. వెహికల్ కి ఫైనాన్స్ రాదు. ఎవరైతే తీసుకుంటారో నెట్ పేమెంట్ పెట్టి తీసుకోవాలి. నెక్స్ట్ వెహికల్, ఈ కార్ వచ్చేసి 2016 Grand i10 sports vehicle అన్న. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,90,000 అంటున్నారు, కానీ మీకు 3,60,000కి సండే ఆఫర్లో వచ్చేస్తుంది. ఈ కార్ వచ్చేసి Alto K10 VXI 2015 vehicle, కేవలం ఏపీ వాళ్ళకి మాత్రమే, ఆంధ్రప్రదేశ్ వాసులకి మాత్రమే. రీడింగ్ వచ్చేసి 72,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,40,000 అంటున్నారు, కానీ ఫిక్స్ అమౌంట్ కాదు. మీరు రండి, మాట్లాడి ఇంకా తక్కువ ఇప్పిస్తాను. ఈ కార్ వచ్చేసి Alto 800 2018 vehicle, petrol variant, కేవలం 66,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,65,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో 2,45,000కి వెహికల్ వచ్చేస్తుంది మీకు. చాలా తక్కువ ప్రైస్. రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్. ఈ కార్ వచ్చేసి i20 sports అన్న, డీజిల్ వెహికల్. డీజిల్ మంచి మైలేజ్ వస్తుంది మీకు. Customer price 2013 vehicle, customer price 3,45,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో మీకు 2,90,000కే జీరో డౌన్ పేమెంట్ మీద వచ్చే వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Vento 2014 vehicle అన్న. ఇది 2014, 14లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 15లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ ప్రైస్ చెప్తే నమ్మరు మీకు. 3,50,000కే మీకు టోటల్ హైదరాబాద్ మార్కెట్లో దొరకదు. 3,50,000కి, అది కూడా జీరో డౌన్ పేమెంట్ మీద. చాలా తక్కువ. మార్కెట్ రేట్ సేల్ ప్రైస్ 4,20,000 ఉంది. 70,000 దాకా వస్తుంది వోక్స్ వేగన్ వెంటో. ఈ కార్ వచ్చేసి Alto K10 2017 vehicle, petrol vehicle, కేవలం 68,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ 2,70,000 అన్నారు, కానీ ఈ సండే ఆఫర్లో 2,40,000కి ఈ కార్ వచ్చేస్తుంది. ఈ కార్ వచ్చేసి Hyundai Eon 2017 vehicle, కేవలం 64,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 2,60,000 అంటారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా మాట్లాడి తక్కువ చేయొచ్చు. ఈ కార్ వచ్చేసి A Star petrol vehicle, 2011 vehicle, కేవలం 81,000 కిలోమీటర్స్ తిరిగింది. ఈ సండే ఆఫర్లో 1,55,000కి వెహికల్ ఇచ్చేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి 2014 i10, కేవలం 40,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది బండికి. కస్టమర్ ప్రైస్ 2,90,000 ఫైనల్ ప్రైస్. 3,50,000 అన్నారు, కానీ 290కి వచ్చేస్తుంది వెహికల్. కార్ల టోటల్ వ్యూ అయితే చూసుకున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ కావాలనుకుంటే మా ఆఫీస్ నెంబర్ 9739737259, ఈ నెంబర్ కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.